ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు ధరణిశ్రీ. నేను శ్రీ రామకృష్ణ మిషన్ హై స్కూల్లోని ఐదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను శ్రీ రామకృష్ణ ప్రభలోని దుర్గుణాలను దూరం చేయి అనే కథను మీకు చెప్పబోతున్నాను. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక ప్రభుత్వ ఉన్నత పాఠశాల. పచ్చని చెట్లు, ఆహ్లాదకర వాతావరణం ఆ పాఠశాల ప్రత్యేకత. దాదాపు రెండు వందల మంది విద్యార్థులు ఆ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నారు. ఉపాధ్యాయులు ఎంత మంచి మాటలు చెప్పినా కానీ ఆ విద్యార్థులు మాత్రం ఆ మంచి మాటలను పెడచెవిన పెడుతూ అల్లరి చిల్లరగా తిరిగేవారు. ఒకరోజు ఆ విద్యార్థులు పాఠశాల నుండి ఇంటికి వెళ్ళే దారిలో రోడ్డు పక్కన శిల్పి విగ్రహాన్ని చెక్కుతూ ఉండడం ఒక విద్యార్థి చూశాడు. ఆ విద్యార్థి మిగతా విద్యార్థులతో, ఇదిగో చూడండి, ఈ శిల్పి ఎంత చక్కగా విగ్రహాన్ని చెక్కుతున్నాడో అని అన్నాడు. కానీ అతని మాటలు మాత్రం ఎవరూ పట్టించుకోలేదు. వారి వారి ఇంటికి వాళ్ళు నడవసాగారు. ఆ అబ్బాయి మాత్రం ఆ శిల్పిని నిల్చొని అలాగే చూస్తూ ఉన్నాడు. ఆ శిల్పి ఆ అబ్బాయితో, ఏంటి బాబు, నీకు ఈ విగ్రహం అంతగా నచ్చిందా అని అడిగాడు. ఆ అబ్బాయి, నువ్వు ఈ విగ్రహాలను ఎంత చక్కగా చెక్కుతున్నావో అని అన్నాడు. తర్వాత ఆ శిల్పి, చూడు బాబు, ఈ విగ్రహాన్ని చెక్కడంలో నా గొప్పతనం ఏమీ లేదు. ఈ రాయిలోని అనవసరమైన భాగాన్ని తీస్తే అదే ఒక చక్కటి విగ్రహంలా మారుతుంది అని అన్నాడు. తర్వాత ఆ శిల్పి తన జీవిత చరిత్రను కూడా ఆ అబ్బాయికి వివరించసాగాడు. ఆ మాటలు ఆ విద్యార్థిని చాలా ఆలోచింపజేశాయి. చూడు బాబు, మనలోని చెడు గుణాలను తొలగించుకున్నప్పుడు మనం కూడా ఉత్తమమైన వ్యక్తిత్వాన్ని పొందగలుగుతాం అని అన్నాడు. ఆ రోజు నుంచి ఆ అబ్బాయి తనలోని చెడు గుణాలను ఒక్కొక్కటిగా తొలగించుకుంటూ మంచి గుణాలను అలవర్చుకున్నాడు. ఆ ఆ విద్యార్థి ఆ పాఠశాలకి ఆదర్శమయ్యాడు. నీతి: చిన్నప్పుడు మనమందరం మంచివారే. పెద్దయ్యాక మనలోని మంచితనం మరుగున పడుతుంది. మనలోని చెడు గుణాలను తొలగించుకున్నప్పుడు మనం కూడా ఉత్తమమైన వ్యక్తిత్వాన్ని పొందగలుగుతాం.